హాయ్ అండి, G V collection అండి. ఈ వీడియోలో అయితే లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తున్నాము. ప్రిల్స్ అండి, వన్ బై వన్ స్టెప్ వస్తుంది కదా, ఇక్కడ కుచ్చు, ఇక్కడ కుచ్చు, అక్కడ కుచ్చు అనమాట. మనం త్రీ కట్ శారీస్ అమ్ముతున్నాం కదా, దాంట్లోనే వాటిల్లోనే ఇవి జార్జెట్స్ అనమాట. జార్జెట్స్ అయితే కుట్టించాము. ఫ్రాక్స్ అలా ఇలా వస్తుంది. మన దగ్గర double X L, X L, triple X L వాటికి వస్తుందండి. హ్యాండ్స్ ఏమో బుట్టా హ్యాండ్స్ అనమాట. రెండు ప్రిల్స్ ఇచ్చారు. రౌండ్ నెక్ అయితే వస్తుంది. బ్యాక్ టజిల్స్ వస్తుంది. రౌండ్ నెక్ ఇచ్చాడనమాట. దీనికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. దీని స్టిచ్చింగ్ కాస్ట్ మొత్తం మాదేనమాట. ఫ్యాబ్రిక్ మీరు సైజెస్ చెప్పినా కానీ మా దగ్గర మేమైతే కుట్టిస్తాము. ఇది బ్లాక్ అనమాట. బ్లాక్ జార్జెట్, ఇది కూడా ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ అనమాట. దీనికి కూడా బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. దీని కాస్ట్ కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో ఏది తీసుకున్నా అదేనమాట. ఇవన్నీ జార్జెట్సే మనం అమ్ముతున్నాం చూసారా, కట్ శారీస్, దాంట్లో తీసి కుట్టించినవి ఇవన్నీ. ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ మొత్తము ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అయితే ఇచ్చాడనమాట. నెక్ త్రీ, ఇదైతే బోట్ నెక్ అయితే వస్తుంది. ఈ డ్రెస్లో ఏది తీసుకున్నా ఫైవ్ హండ్రెడే. ఇది గ్రీన్లో ప్లెయిన్ అనమాట. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు మెజర్మెంట్ పెట్టినా కానీ, బ్లౌజ్ అయినా కానీ, డ్రెస్ అయినా కానీ ఏదైనా స్టిచ్ చేపిస్తాము. ఇది ఎక్కి చూడండి ఎలా ఉందో. ఇదైతే క్రేప్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ బుట్టా హ్యాండ్స్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్ హ్యాండ్ అయితే వస్తుంది. ఎక్కడికైనా అండి ఇండియా పోస్ట్, డిటీడీసీ అయితే అవైలబుల్గా ఉందండి. బుక్ చేసుకున్నాక వన్ వీక్ చూడండి, రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ఐడి అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇది కూడా చూడండి, ప్యూర్ డిజిటల్ అనమాట. త్రీ కట్ శారీస్, అందుకని ఇప్పుడు బాగా అందరూ అడుగుతుంది. ఎందుకంటే ఇవి ఇలాగ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.